సంతోష్, తలకట్టు గుణింత ద్విత్వాక్షర పదాలు చెప్పు.
మొక్క, మొగ్గ, గుచ్చం, మచ్చ, నిజం, సజ్జ, బుట్ట, గొడ్డలి, నత్త, గద్ద, జొన్న, కప్ప, బొబ్బ, బొమ్మ, రొయ్య, తొర్ర, బల్ల, గవ్వ, షె షె, లెస్స, హె, బిల్ల, గుర్రం.
సంతోష్, దీర్ఘం గుణింత ద్విత్వాక్షర పదాలు చెప్పు.
చొక్కా, ఉగ్గాని, గుచ్చాలు, గచ్చాకు, గుజ్జాయి, పిజ్జా, పట్టాలు, వడ్డాణం, బత్తాయి, అద్దాలు, సన్నాయి, అబ్బాయి, అమ్మాయి, ఎర్రావు.
అమ్మాయి తర్వాత.
ఉయ్యాల, ఎర్రావు, చిల్లాలు, తువ్వాల, దుశ్శాసన, షా, అస్సాం, హ, బళ్ళారి, గుర్రాలు.
సంతోష్, గుడి గుణింత ద్విత్వాక్షర పదాలు చెప్పు.
దుక్కి, అగ్గి, పచ్చిక, సి, మజ్జిగ, జి, ఉట్టి, గడ్డి, కత్తి, బొద్దింక, ఉన్ని, దుప్పి, గబిలం, తొమ్మిది, వెయ్యి, మర్రి, బల్లి, జూవి, దుశీరము, షీ, నిసిగ్గు, హీ, పెళ్ళి, జెర్రి.
సంతోష్, గుడి దీర్ఘం గుణింత పదాలు చెప్పు. గుణింత ద్విత్వాక్షర పదాలు.
చిక్కీ, బగ్గి, పచ్చి చాట, చీ, బజ్జీలు, జీ, పట్టీలు, కడ్డీలు, రద్దీ, రద్దీ.
కడ్డీలు తర్వాత బత్తీలు.
బత్తీలు, రద్దీ, పిన్నీసు, కప్పి, డబ్బీ, కమ్మీలు, సువ్వి సువ్వి.
ముయ్యీడు.
ముయ్యీడు, చెర్రీ, పల్లీలు, సువ్వి సువ్వి, దుశ్శీలుడు, she, lassi, he, కిళ్ళి, జొర్రిగ.
సంతోష్, కొమ్ము గుణింత ద్విత్వాక్షర పదాలు చెప్పు.
ముక్కు, ముగ్గు, పిచ్చుక, అచ్చులు, ఖర్జూరము, నుజ్జు.
ఖర్జూరము.
ఖర్జూరము, నుజ్జు, చెట్టు, లడ్డు, పొత్తులు, ఎద్దు, కన్ను, ఉప్పు, డబ్బు, కొమ్ములు, నెయ్యుండ, జుర్రు, హల్లులు.
నువ్వులు.
నువ్వులు, బస్సు.
షు.
షు, ఆయుష్.
ఆయుష్.
ఆయుష్, బస్సు, హు, నీళ్ళు, గొర్రు.
సంతోష్, కొమ్ము దీర్ఘం గుణింత ద్విత్వాక్షర పదాలు చెప్పు.
పక్కూరు, తగ్గూరు, గచ్చూరు, గచ్చూరి, నెచ్చూరు, బెజ్జూరు, ఖర్జూరము, చెట్టూరు, విడ్డూరం, చిత్తూరు, మద్దూరు, చెన్నూరు, ముప్పుట, అబ్బూరు ముమ్ముడు చేయూత ఎర్రూద భల్లూకము.
దువ్వూరు.
దువ్వూరు శిరస్సుల షూ ఉస్సూరుమని హూ.
పళ్ళూడు.
అల్లుడు రూత.
సంతోష్, ఏత్వం గుణింత ద్విత్వాక్షర పదాలు చెప్పు.
తక్కెడ గెగ్గర నిచ్చెన చె గజ్జెలు జె కట్టెలు వడ్డెర కత్తెర మద్దెల వెన్నెల తప్పెట గొబ్బెమ్మ ఉమ్మెత్త చెయ్యెత్తి గొర్రెలు జల్లెడ దువ్వెన షె షె బసెకి హె పాలెం.
పళ్ళెం.
పల్లెం పుర్రె.
సంతోష్, ఏత్వన పొల్లు గుణింత పదాలు చెప్పు.
నక్కేరు వాగ్గేయకారుడు కచ్చేరి సే జగజ్జేత జే పొట్టేలు గొడ్డేరు మత్తేభం ఉద్దేశం గన్నేరు ముప్పేట పెబ్బూరు.
పెబ్బేరు.
పెబ్బేరు అమ్మేవారు చెయ్యేరు ఒర్రేము.
ఒరేయు.
ఒర్రేయు జిల్లేడు నువ్వే షే.
నిశ్శేషం.
నిశ్శేషం షే తుసే హే కల్లేరు వర్రేరు.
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 సంతోష్, ఓత్వం గుణింత ఐత్వం గుణింత ద్విత్వాక్షర పదాలు చెప్పు.
మొక్కై బొగ్గైపోయే ఉచ్చై.
ఉచ్చై.
ఉచ్చై రచ్చైనది ఉజ్జయిని నుజ్జైపోయే ఎట్టైనా ఒడ్డైనా ఎత్తైనా కొన్నైనా పై.
ఉప్పై.
ఉప్పై దిబ్బైనది అమ్మై అయ్యై తొర్రై ముల్లై అవ్వై షై.
అయ్యై.
అయ్యై షై.
అయ్యై తర్వాత తొర్రై.
తొర్రై ముల్లై.
అవ్వై.
అవ్వై షై షై నిస్సైనికం హై పిళ్ళై రై. కొక్కురకో బొగ్గొంక అత్తొచ్చిన.
చెప్పు.
పజ్జొన్నలు.
జ.
జ కొట్టద్దు గుడ్డొచ్చి ఒత్తొత్తి వద్దొద్దు నిన్నసలు పుప్పొడి బొబ్బొచ్చి నమ్మొద్దు చెయ్యొద్దు వర్రొడ్డు ఇల్లొకటే.
కొవ్వొత్తి.
కొవ్వొత్తి. ష ష స హ కళ్ళొత్తులు వర్రొడ్డి.
వర్రొడి.
వర్రొడి.
సంతోష్, ఓత్వన పొల్లు గుణింత ద్విత్వాక్షర పదాలు చెప్పు.
ముక్కోడి, గగ్గోలు, పిచ్చోడు, స గజ్జోవాలి, జ
జో.
జో పొట్టోడు, బొడ్డోడు, చేత్తోనే పెద్దోడు, చిన్నోడు, గొప్పోడు, అబ్బబ్బో, అమ్మోరు, అయ్యయ్యో, కుర్రోడు, బుల్లోడు, అవో, షో షో, ఐలెస్సో, గుల్లో.
హో.
హో, గుల్లో, మర్రో.
మొర్రో.
ముర్రో.
సంతోష్, ఔత్వం గుణింత ద్విత్వాక్షర పదాలు చెప్పు.
దిక్కవును, బొగ్గవును, తిచ్చౌక, రచ్చవును, బజ్జవును, నుజ్జవును, రట్టవును, జిడ్డవును, చిత్తవును, చిన్నవును.
చిత్తవును తర్వాత పెద్దవును.
పెద్దవును, చిన్నవును, గొప్పవును, దిబ్బవును, అమ్మవును, అయ్యవును, తర్రవును, కల్లవును, వౌ షౌ చౌ తుస్సవును, హౌ పిల్లవును.
పెళ్ళవును.
పెళ్ళవును, రౌ.